సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం నందిగామ గ్రామంలో పటాన్చెరు ఎమ్మెల్యే తనయుడు కీర్తిశేషులు గూడెం విష్ణువర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు మరియు రక్తదాన శిబిరం వారి స్నేహితులు తమ్ముళ్ల ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమంలో స్కూల్ పిల్లలు మరియు వృద్ధులకు పంపిణీ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఈ రక్తదాన శిబిరంలో పండ్ల పంపిణీలో ప్రతి ఒక్క గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నందిగామ జీవీఆర్ యువసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సరే అన్న.